సారథ్యమే అవును తింటూ కూడా పాపం నన్ను జిమ్ పంపించడానికి ఏం వెళ్తాను ఏంటిది నాకు లేచి దగ్గర జిమ్ జిమ్ అంటున్నావు అని చెప్పి చివరికి లాస్ట్ ఇప్పుడు నేను ఎంతో కొంత వర్కౌట్ చేసుకోబో నన్ను నిద్ర అట్లా ఆ లెవెల్కి వచ్చేసాను అదే బాగా అంటే మీరు దానికి బాగా అవును ఆ ఫ్రెష్నెస్ అవును అదంతా కూడా అండ్ మీ వైఫ్ ఒక బెటర్ ఆఫ్ గా ఆవిడ కాంట్రిబ్యూషన్ మీ కెరీర్ కి ఏంటి ప్రతి మొగడి మంచి కాంట్రిబ్యూషన్ ఉందండి నా వైఫ్ ది ఎలా అండి లోటుపాట్లు ఫస్ట్ నుంచి చెప్పటం యాక్టింగ్ బాగాలేదంటే మొహాటం లేకుండా చెప్పటం అలా చాలా సినిమాలు చెప్పింది ఈ రోజుకి చెప్తుంది ఇక్కడ ఇంకా నువ్వు బెటర్ గా అని అఫ్కోర్స్ స్కోప్ ఎప్పుడూ ఉంటుంది అంటే సి ఇవన్నీ పక్కన పెడితే అండి ఇప్పుడు మీ ఫ్లాస్ చెప్పడం ఇవన్నీ ఓకే మీకు ఒక ఎమోషనల్ చాలా అన్ప్రెడిక్టబుల్ ఫీల్డ్ అండి చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి మీరు నెల అయితే పొద్దున్నే వచ్చి ఒకటో తారీ శాలరీ తీసుకుని సో వీటి మధ్య చాలా స్ట్రెస్లు ఉంటాయండి యాజ్ ఎ పర్సన్ నాకు గానీ చాలా స్ట్రెస్లు ఉంటాయి సో ఇది మేనేజ్ కూడా ముందు ఎమోషనల్ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ ఒక అండర్స్టాండ్ చేసుకునే వైఫ్ చాలా ఇంపార్టెంట్ పర్టికులర్లీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి సో ఆ సపోర్ట్ సిస్టమ్ నా వైఫ్ అండి నాకు టూ థౌసండ్ ఫైవ్ అండి సిక్స్ అండి ఫైవ్ ఆ విక్రమార్కుడు ఆ టైంలో ఇప్పటికీ ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అయిపోయింది అయిపోయింది దాని ముందు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నా వైఫ్ తెలుసు ముందు నుంచి సో అలా చూసుకుంటే ఆల్మోస్ట్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి నా వైఫ్ తెలుసు నాకు ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి ఇంకేముందండి ఇంకా మనకి మనకి ఇట్లా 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 బ్లింక్ చేసినా కూడా తెలిసిపోతుంది ఇలా అబద్ధం చెప్తున్నారా నిజం చెప్తున్నారా ఏంటి అని అంతే డౌట్ తెలుసు మా చిన్నప్పటి నుంచి ఇద్దరం ఇది సో స్కాన్ చేసేస్తారు వాళ్ళు అంటే మీకు ఏమైనా క్లోజ్ ఫ్యామిలీ లేదండి కామన్ ఫ్రెండ్స్ ద్వారా కామన్ కలిసింది ఇంకా అలానే పెళ్లి చేసుకొని కొంచెం అంటే కెరియర్లో సెట్ అవ్వాలి కదా కొంచెం విక్రమాకృత వరకు ఆగి పెళ్ళి చేసుకుందాం అండ్ మీ మిమ్మల్ని ఆవిడ ఎందుకంటే బికాస్ ది ఈ సినిమా ఇండస్ట్రీ అనండి లేకపోతే ఇలాంటి ప్రొఫెషన్స్లో ఫ్యామిలీ లైఫ్ ఈజ్ ఆల్వేజ్ ఎట్ రిస్క్ అండి ఏదో ఒక అంటే బాగా సక్సెస్ఫుల్గా నిలబెట్టుకున్న వాళ్ళు ఉన్నారు ఎక్కడో తెలియని ఒక షార్ట్ కమింగ్స్ లో దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు కదా ఇప్పుడు ఆ బ్యాలెన్స్ ని స్ట్రైక్ చేయడానికి ఓకే ఆవిడ మీకు మంచి చెడు చెప్పడం కానీ ఆ ఇమోషనల్ సపోర్ట్ ఇవ్వడం గానీ అదంతా ఓకే సార్ వాట్ ఈస్ యువర్ కాంట్రిబ్యూషన్ టు హర్ వెల్ బీయింగ్ అండి సార్ మ్యారేజ్ ఈజ్ నాట్ స్మూత్ సార్ ఈ ప్రొఫెషన్ అనే కాదు మ్యారేజ్ డే టు డే వర్క్ సార్ అది ఇప్పుడు మీ లవ్ ఇవ్వని కొన్ని నెలలకు అయిపోతాయి సార్ తర్వాత పిల్లలు వస్తారు సార్ మీ ఖర్చులు వస్తాయి రెస్పాన్సిబిలిటీస్ వస్తాయి వీటిలన్నిటి మధ్య డే ఇన్ డే వర్క్ చేయాలి సార్ మీరు ఇప్పుడు మాట అన్నా కూడా వినే వదిలేయాలి లేకపోతే కామ్గా ఉండాలి యూ షుడ్ నో వెన్ టు బీ కామ్ తెలియాలి ఇప్పుడు రకరకాల గొడవలు ఉంటాయండి ఇప్పుడు లేడీస్ ఏముంది అరుస్తారు ఇట్స్ ఓకే ఆ టైం కామ్గా ఉండాలి నువ్వు ఓపీ చేసుకొని కొంచెం పేషెన్స్ పెట్టాలి ఈగోస్ ఉండకూడదు సార్ రిలేషన్లో నువ్వేంటి నేనేంటంటే ఇంక లేదు ఊరికే అంటే చాలా డెలికేట్గా వెళ్ళిపోతుంది రిలేషన్ పాడైపోతుంది కంప్లీట్గా ఇంకా నా కాంట్రిబ్యూషన్ అంటారంటే అండి సార్ విమెన్ సార్ దే ఆర్ ద స్ట్రాంగెస్ట్ ఇదండి వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉంటుంది తప్పితే మేజర్గా ఉంటుంది సార్ చాలా తక్కువ ఎందుకంటే మీకు తెలిసిన పని ఏంటి నువ్వు బయటకెళ్ళి పని చేసి టేబుల్ మీద ఫుడ్ పెట్టాలి నువ్వు ఓకేనా ఏముంది సార్ మీరు అది చేస్తారు అది అది కష్టమో ఏదో అంతవరకు చేస్తే మిగతా అది అంతా మెయింటైన్ చేసి రాలేదు కదా సార్ ఇంట్లో ఉండే కరెక్ట్ నేను నేను షూటింగ్ వెళ్తాను పది పది రోజులు పదిహేను రోజులు ఉండను పిల్లలు వాళ్ళ ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా పెద్ద పని కదా సార్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఎక్కువ ఉంటుంది ఎంతమంది పిల్లలు అండి అబ్బాయిలు అండి నాకు ఇద్దరు ఓ కట్నాలు బాగా వస్తే అయితే ఇంకేం కట్నాలు సార్ నేనే తీసుకోలేదు నా పిల్లలు ఎక్కడ ఎక్స్పెక్ట్ చేస్తాను లవ్ మ్యారేజ్ కదా అయినా కూడా సార్ అసలు ఇంకేం కట్నాలు సార్ ఇంకా ఈ రోజుల్లో కట్నాలంటే అదే మామూలు సంప్రదాయబద్ధంగా అంటున్నారు అనగానే వెంటనే అయితే రాబడి ఎక్కువ అంటారు ఎప్పుడు సార్ అది అది సో మీరు మ్యారేజ్ ఒక అండర్స్టాండింగ్ తో మ్యారేజ్ చేసుకున్నారు అండ్ యూ హీన్ కీపింగ్ అప్ కీపింగ్ ఇట్ అప్ ప్రాపర్ గా ఇప్పటి వరకు కూడా అండ్ సినిమాలకి మళ్ళీ ఒక్కసారి సినిమాలు వైపు మనం తిరిగితే ఇప్పుడు పోక్రీ సినిమాలో మీ క్యారెక్టర్ ముందు కనకాల దేవ రాజీవ్ కనుక్కున్నారు అవును అవును కరెక్ట్ ఏమైందంటే అండి అది జగన్ గారిని నాకు మహేష్ గారే పరిచయం చేశారు ఒక రకంగా జగన్ గారిని త్రివిక్రమ్ గారిని మహేష్ గారే పరిచయం చేశారు నాకు అతడు సినిమాకి ఫస్ట్ అతడులో చిన్న క్యారెక్టర్ చేశాను నేను త్రివిక్రమ్ గారి లో శివారెడ్డి అనేది ఒకటి క్యారెక్టర్ చేశాను అది కూడా ఆల్రెడీ ఒక యాక్టర్ని పెట్టి సమ్ రీజన్స్ నాకు తెలియదు అది ఎందుకో వర్కౌట్ అవుకో ఏదంటే అప్పుడు మహేష్ గారే చెప్పారు ఇలా అప్పటికే నేను ఒక్కడే చేసి ఉన్నాను కదా సో అలా నాకు ఇద్దరు డైరెక్టర్స్ని ఆయన పరిచయం చేశారు మహేష్ గారు సో జగన్ గారు ఫర్ పోకిరి పోకిరి కూడా ఏమైందంటే అదే అతడిలో రాజీవ్ కనకల్లా చనిపోతాడు రాజీవ్ అన్న కొంచెం ముందే సీన్ లో చనిపోవడం వల్ల రిపీట్ లాగా ఉంటుందని చెప్పేసి అప్పుడు పెట్టిన క్యారెక్టర్ ఓకే సో అలా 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 నేను చేశాను అవును అవును సో అలా అలా జరిగింది అతడిలో క్యారెక్టర్ చనిపోయిన తర్వాత బాబు కూడా సినిమాలో ఇది పోకిరి అదే ఇప్పుడు నాజర్ గారిది నాది ఆ ప్రీ క్లైమాక్స్ ట్విస్ట్ ఉంటుంది కదా సో సేమ్ రిపీట్ గా అనిపించొచ్చేమో గెస్ చేస్తారేమో ఒక ఆలోచన అనుకుంటున్నా నేను హండ్రెడ్ పర్సెంట్ సో అందుకని చెప్పేసి పెట్టాను అంతే తప్పితే వేరేదేం లేదు అందులో చాలా మంచి క్యారెక్టర్ మీద నాకు పోకిరి విక్రమార్కుడు ఒక ఒక అంటే ఒక ఫిరోషియస్ విలన్ ఒక ఒక రోల్ ఒక సాఫ్ట్ క్యారెక్టర్ రెండు ఒకేసారి పడ్డాయి ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ మంచి డిఫరెన్స్ లో వచ్చేసారు రెండు సినిమాంటారు బాడీ డబుల్ అంటారే అలాగా అవునండి ఇది మహేష్ బాబు క్యారెక్టర్ అసలు ఒరిజినల్ గా మీది అవునండి అండ్ మహేష్ బాబు అదే ఆ రెండు ఏం ఏం సార్ సార్ అది అయ్యో సినిమా ఇప్పటికి చూస్తున్నానండి ఎంత అబ్సార్బింగ్ గా ఉంటుందంటే ఆ బిట్లన్నీ కట్ చేసి యూట్యూబ్ నిండా పోకిరే ఉంటది అవును కదా అవునా నాకు జగన్ గారు అండి నాకు ఎప్పుడు గుర్తుండేది ఒకటి తా బుజ్జిగడ్డ చేశాను దేశముద్ర కూడా చేశాను జగన్ గారు డైలాగ్ చాలా బాగుంటాయి కదండి సార్ మీ డైలాగ్లు చాలా బాగుంటాయి సార్ చాలా బాగుంటాయి సార్ అది అని చెప్పేసి ఇన్ని డైలాగులు వేస్తే అంత మంచిది కదా ఇప్పుడు ఆ టైంలో దేశముద్ర మోగోడు వేషం అండి నాకు నాకు ఇప్పటికీ అర్థం కాదు నేను అప్పటికే ఆయన డైలాగ్స్ ఎప్పుడైతే ఫ్యాన్ నేను ఆయనకి డైలాగ్స్ కానీ ఆయన క్యారెక్టరైజేషన్స్ కానీ మోగోడు వేషం ఇచ్చేస్తారు ఆయన దేశముద్ర మోగోడు నేను అది కట్టుకొని వేసుకొని ఏంటి సార్ మీ డై ఇన్నిసార్లు చెప్పారు కదా సార్ మీ డైలాగ్స్కి ఇది ఫ్యాన్ అని అదే మీరే మోగోడు వేషం ఇచ్చేస్తారు అనేవాడి నేను బేవాళ్ళు అయినా నిజమే ఇప్పుడు నిన్న కే ర్యాంప్ సినిమాలో సాయి కుమార్ గారు అంటేనే డైలాగులు కదా ఆయన పెట్టుకున్నారంటే ఆ డైలాగు విత్తుంటే పెట్టుకుంటారు అతను ఇంజన్ జనరల్ నిన్న సినిమాలో ఒకటే డైలాగు మీ అమ్మాయి గనుక బతికుంటే అని మొదటి నుంచి కోసం వరకు ఒకటే డైలాగ్ ఆ డైరెక్టర్ జేన్స్ నాని అని కట్ ఎలా చూస్తున్నా చూడండి అదే మరి ఇప్పుడు సాయి కుమార్ గారు అదే డైలాగ్స్ మనం డైలాగ్ కింగ్ యాక్చువల్లీ అవును చూడండి కొత్తగా అదే చాలా బాగా డైలాగ్ ఇప్పుడు ఈ కొత్త బ్యాచ్ వచ్చేసారు కదండి అవునండి కొత్త బ్యాచ్ ఉంది వాళ్ళతో మీ ఇంటరాక్షన్ ఎట్లా ఉంటుందండి సార్ అసలు చాలా మంచి సాలిడ్ బ్యాచ్ ఒకటి ఆల్రెడీ వచ్చేసి ఉన్నారు సార్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ వివేకాత్రేయ కానీ ఆఫ్కోర్స్ పెద్ద చేశాడు ఆల్రెడీ వివేకాత్రేయ రితేష్ రాణా ఇప్పుడు వచ్చిన జైన్ ఇది చాలా మంది అండి ఇప్పుడు లిటిల్ హార్ట్ కోర్ట్ డైరెక్టర్ సాయి మార్తాండు కోట్ డైరెక్టర్ జగదీష్ అని జగదీష్ జగదీష్ ఒక బంచ్ ఆఫ్ కొత్త డైరెక్టర్ వచ్చేసారండి ఫుల్ గా ఫుల్ గా ఫుల్ గా ఉన్నారు దగ్గర దగ్గర టు ఎయిట్ మెంబర్స్ ఉన్నారు వాళ్ళే ఫ్యూచర్ సార్ వాళ్ళే ముందు తీసుకెళ్తారు వాళ్ళతో బాగుంటుంది సార్ నా ఇంటరాక్షన్ బాగుంటుంది ఎక్కడో అంటే వాళ్ళ చిన్నప్పుడు సినిమాలు చూసాను సార్ అంటుంటారు కదా ఇట్ ఫీల్స్ గుడ్ అబ్బా మనం కొంచెం సీనియర్ అయ్యాము ఇండస్ట్రీలో అనిపిస్తూ ఉంటుంది టూ థౌసండ్ పుట్టిన ట్వంటీ ఫైవ్ సార్ ఇప్పుడు టైం చూడండి ఎలా వెళ్ళిపోయిందో పదికేళ్ళు వచ్చే వాళ్ళకి ఇప్పుడు అదే కదా ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థర్టీ ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ డైరెక్టర్స్ అయ్యి వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళు పదేళ్ళకి ఆ టైంలో ఐదేళ్ళకో సినిమాలు చూడటం స్టార్ట్ అయితే చూసుంటారు టూ థౌసండ్ టెన్ అవన్నీ చూసే ఉంటారు అంతే కదండి సో అంటే ఇన్ జనరల్ గా జనరేషన్